Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from Psalm one forty-five, verse thirteen.
ఈరోజు మన ధ్యానం కొరకు నూట నలభై ఐదవ కీర్తన పదమూడవ వచనం నుండి తీసుకొనబడింది.
Thy kingdom is an everlasting kingdom, and thy dominion endureth throughout all generations.
నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుచును.
This psalm is a psalm of praise and adoration to God, extolling His greatness.
ఈ కీర్తన దేవుని స్తుతిస్తూ, దేవుని ఘనపరుస్తూ, దేవుని గొప్ప చేసేటువంటి కీర్తన.
It speaks of the goodness and faithfulness of God.
దేవుని యొక్క మంచితనం, దేవుని యొక్క నమ్మకత్వాన్ని గురించి మాట్లాడే కీర్తన.
It speaks of the eternal nature of God's kingdom.
దేవుని రాజ్యం యొక్క నిత్యమైనటువంటి నైజం గురించి మాట్లాడేటువంటి Keerthana.
Your kingdom is an everlasting kingdom.
నీ రాజ్యము శాశ్వత రాజ్యం.
This statement emphasizes the everlasting nature of God's reign and His sovereignty over all creation.
ఈ మాట దేవుని యొక్క మరి సృష్టి అంతటిపైన కూడా ఆయన యొక్క సార్వభౌమ అధికారం, రాజ్య పరిపాలన యొక్క నైజాన్ని గురించి మాట్లాడుతుంది.
God's kingdom is not limited by time or human constraints.
దేవుని యొక్క రాజ్యం అనేది ఒక కాలానికి పరిమితమైనది లేదా మనుషులకు ఉన్నటువంటి హద్దుబాట్లను బట్టి ఉండేది కాదు.
It is eternal and unchanging.
ఇది నిత్యమైనది, శాశ్వత రాజ్యం, ఎన్నటికీ మార్పు చెందనిది.
His rule extends beyond the temporal and encompasses all generations.
ఆయన యొక్క పరిపాలన అన్నిటికీ మించిన, తాత్కాలికమైన వాటికి మించినటువంటిది, తరతరముల వరకు కూడా ఉండేటువంటి రాజ్యం.
So this declaration invites us to recognize and acknowledge the everlasting nature of God's dominion.
కాబట్టి ఈ మాట దేవుని యొక్క మరి చిరకాలం, శాశ్వత కాలం ఉండేటువంటి ఆయన ఏలుబడి, ఆయన ప్రభుత్వాన్ని ఒప్పుకునేటట్టుగా ఉంది.
And also it speaks of God's enduring faithfulness.
అంతేకాకుండా ఇది దేవుని యొక్క నిలిచి ఉండేటువంటి నమ్మకత్వాన్ని గురించి మాట్లాడుతుంది.
What is written here?
ఇక్కడ ఏమని రాయబడింది?
Your dominion endures throughout all generations. Yahweh is faithful in all his words and loving in all his deeds.
నీ రాజ్య పరిపాలన తరతరములుండును. యాహ్వే దేవుడు, యెహోవా దేవుడు, ఆయన తరతరములుండువాడు, ఆయన యొక్క కార్యములకు అంతమిది.
And he is faithful in all his words
ఆయన తన మాటలన్నిటిలో నమ్మదగినవాడు,
and he is loving in all his works.
తన యొక్క క్రియలన్నిటిలో కూడా ఆయన ప్రేమ గలవాడు.
So this verse emphasizes God's faithfulness and love in all his actions.
కాబట్టి ఈ వచనం అన్ని కార్యాల్లో దేవుని యొక్క నమ్మకత్వం, ప్రేమను గురించి మాట్లాడుతుంది.
It speaks of the unwavering nature of God's character
దేవుని యొక్క గుణ లక్షణాలు, చంచలత్వం లేనటువంటి గుణ లక్షణాల గురించి మాట్లాడుతుంది.
and his consistent commitment to fulfill his promises.
తను చేసిన వాగ్దానాలు నెరవేర్చడానికి ఆయన ఎంతో నిబద్ధతుడై ఉన్నాడని మాట్లాడుతుంది.
Throughout all generations, God's dominion stands firm.
తరతరముల వరకు కూడా దేవుని యొక్క పరిపాలన అనేది స్థిరంగా ఉంటుంది.
and his faithfulness remains constant.
ఆయన యొక్క విశ్వాస్యత ఎడతెగక నిలిచి ఉంటుంది.
His, he is trustworthy and dependable in all his words and actions.
ఆయన మాటలు, ఆయన క్రియలు యందు కూడా నమ్మదగిన వాడు, ఆయన నమ్మకస్తుడైనటువంటి దేవుడు.
So the broader context of Psalm one forty-five further enhances the significance of verse thirteen.
నూట నలభై ఐదవ కీర్తన విశాల దృక్పథంతో మనం నూట మరి పదమూడవ వచనానికి మరింత ప్రాముఖ్యతనిచ్చేదిగా ఉంది.
The psalm is a hymn of praise and magnifies God's greatness.
ఈ కీర్తన దేవుని యొక్క గొప్పతనాన్ని గురించి ఆయనను ఘనపరుస్తూ పాడేటువంటి పాటగా ఉంది.
Yeah, this psalm declares God's mighty acts and his abundant goodness.
కీర్తన దేవుని యొక్క బలమైనటువంటి కార్యములు, ఆయన యొక్క సమృద్ధి, ఆయన మంచితనాన్ని గురించి మాట్లాడుతుంది.
Yeah, it speaks of his enduring faithfulness.
ఆయన యొక్క నిలిచి ఉండే విశ్వాస్యతను గురించి మాట్లాడుతుంది.
It speaks of his God's compassionate nature.
దేవుని యొక్క జాలి చూపించే కనికరం గల నైజాన్ని గురించి మాట్లాడుతుంది.
Yeah, it speaks of his provisions for his creation.
తన సృష్టి కొరకై ఆయన ఇచ్చే సదుపాయాల గురించి మాట్లాడుతుంది.
This spe- psalm speaks of his righteous judgments.
ఈ కీర్తన దేవుని యొక్క నీతి న్యాయం గురించి మాట్లాడుతుంది.
So the psalmist expresses his intention to praise God continually
కాబట్టి ఈ కీర్తనకారుడు దేవుని ఎడతెగక నేను స్తుతిస్తానని వ్యక్తపరుస్తున్నాడు.
and also to proclaim his greatness to the future generations.
అంతేకాకుండా రాబోయే తరాలకి ఆయన గొప్పతనాన్ని గురించి నేను తెలియపరుస్తాను అంటున్నాడు.
Psalm one forty-five thirteen invites us to reflect on the eternal nature of God's kingdom.
నూట నలభై ఐదో కీర్తన పదమూడవ వచనం దేవుని యొక్క నిత్యము అనంతమయంగా నిలిచి ఉండేటువంటి ఆ రాజ్యాన్ని గురించి మళ్ళీ సూచిస్తా ఉంది.
And also it speaks of the steadfastness of his reign.
అంతేకాకుండా ఆయన నిలకడైనటువంటి పరిపాలన గురించి మాట్లాడుతుంది.
It reminds us that no matter what circumstances we may face, God's dominion remains unshakable and enduring.
మనం ఏ పరిస్థితులు ఎదుర్కొన్నా కానీ దేవుని యొక్క రాజ్యం, ఆయన యొక్క పరిపాలన ఎన్నటికీ కదల్చబడింది, అది స్థిరమైనది అని చెప్తా ఉంది.
His sovereignty spans across all generations,
ఆయన సార్వభౌమము తరతరముల వరకు కూడా వ్యాపించింది.
and his rule marked by faithfulness and love.
ఆయన యొక్క పరిపాలన ప్రేమ విశ్వాసంతో కూడినదిగా ఉంది.
So this verse also emphasizes God's faithfulness in his words and his love displayed throughout his works.
ఈ వచనం దేవుని యొక్క మాటలు, ఆయన తన కార్యములు అంతటి అందు కూడా ఆయన నమ్మదగిన వాడని చెప్తా ఉంది.
So it assures us that we can trust in his promises because he is faithful to fulfill them.
ఆయన వాగ్దానాలు యందు మనం నమ్మిక ఉంచగలం, ఎందుకనగా ఆయన మాట ఇచ్చినవాడు తప్పక నెరవేర్చువాడు.
God's faithfulness is not limited to a particular time or to a particular place.
దేవుని యొక్క విశ్వాస్యత, నమ్మకత్వం అనేది ఒక సమయానికి, ఒక ప్రాంతానికి పరిమితమైనది కాదు.
It encompasses all aspects of his character and is evident in all his actions.
కాబట్టి తన యొక్క క్రియలన్నింటిలో కూడా అది ఎంతో నిర్ధారించబడినటువంటిది. ఆయన యొక్క కార్యములన్నీ కూడా గొప్పవి.
His love is unfailing and extends to all creation.
ఆయన ప్రేమ ఎన్నటికీ తప్పిపోనిది, సర్వ సృష్టికి అది వ్యాపించేదిగా ఉంది.
As we contemplate Psalm one forty-five verse thirteen,
నూట నలభై ఐదో కీర్తన ఆ పదమూడో వచనానికి సమకాలీనంగా మనం దాన్ని చూసినప్పుడు
and when we see it, let us be reminded of the eternal nature of God's kingdom and his unwavering faithfulness.
దేవుని రాజ్యం యొక్క నిత్యమైనటువంటి ఆ నైజం గురించి, ఆయనది చంచలత్వం లేనటువంటి ఆ నమ్మకత్వాన్ని గురించి మనం చూడొచ్చు.
Let us take comfort in the fact that His dominion endures throughout all generations.
ఆయన యొక్క రాజ్య పరిపాలన తరతరం నిలిచింది అనే ఈ మాటను బట్టి మనం ఆదరించబడాలి.
Yeah, that offers us security and assurance.
ఇది మనకు ఎంతో భద్రత, నిశ్చయతను కల్పిస్తుంది.
May we find confidence in God's promises,
దేవుని యొక్క వాగ్దానాలపైన మనం నమ్మిక, నిశ్చయతని మనం కలిగి ఉందాం.
knowing that He is faithful to His word and loving in all His deeds.
తన మాటలు యందు, తన క్రియలు యందు ఆయన ప్రేమ గలవాడు, నమ్మదగిన వాడుగా ఎరగాలి మనం.
May our hearts be filled with praise and adoration for the everlasting God who reigns with steadfast love and faithfulness.
కాబట్టి ఆయన మరి రాజ్య పరిపాలన తరతరము నిత్యము స్థిరమైనటువంటి ఆయన రాజ్యము కలిగి ఉన్నవాడుగా దేవుని ఆకారాన్ని బట్టి మనం ఆయన స్తుతిస్తాం, ఆరాధిస్తాం.
What is infinite in greatness must be finite in duration.
చూడండి, ఆ గొప్పతనంలో ఏదైతే అనంతమైనది ఉన్నదో మరి ఆ కాలంలో,
He must be infinite in duration also.
కాబట్టి ఆ ఆ కాలానికి కూడా ఆయన అనంతమైన వాడుగానే ఉంటాడు.
What does it mean?
దాని అర్థం ఏమిటిది?
His greatness is unfathomable and His reign duration is also beyond our imagination.
ఆయన గొప్పతనము మనం కొలవలేనిది, ఆయన పరిపాలన కూడా మన గ్రాహ్యానికి మించినది.
Thy kingdom is a kingdom of all eternities.
నీ రాజ్యము నిత్యము ఉండేటువంటిది.
One man of God said, on the door of the old mosque in Damascus,
ఒక గొప్ప దైవజనుడు అన్నాడు, దమస్కులో మరి ఆ పురాతనమైనటువంటి ఆ మసీదు గుమ్మం దగ్గర,
once upon a time it was a Christian church,
ఒకప్పుడైతే అది క్రైస్తవ మందిరంగా ఉండేది.
but for twelve centuries it has ranked among the holiest of Mohammedan sanctuaries.
మరి పన్నెండు శతాబ్దాల తరబడి ఇది మహమ్మదీయులకు ఒక పవిత్ర స్థలంగా పేరుగాంచింది.
But some words are inscribed there, the memorable words on that, uh, uh, mosque.
అయితే ఆ మాస్క్, ఆ మసీదు పైన కొన్ని మరి జ్ఞాపకార్థంగా మాటలు ఉన్నాయి ఇంకా అట్లా.
Uh, so, because once upon a time it was a Christian church.
ఎందుకంటే మరి ఒకప్పుడు మునుపు అది క్రైస్తవుల యొక్క మందిరం కాబట్టి అక్కడ ఏమని రాయబడింది?
What is written there? Thy kingdom, O Christ, is an everlasting kingdom,
ఓ క్రీస్తు, నీ రాజ్యము శాశ్వత రాజ్యము అని రాయబడింది.
and thy dominion endureth throughout all generations.
నీ పరిపాలన, నీ రాజ్య పరిపాలన తరతరములుండును అని రాయబడింది.
These words are written there.
ఈ మాటలు ఆ మసీదు పైన రాయబడి ఉన్నాయి.
So it is evident that the psalmist is endeavoring to find the most comprehensive and expressive of all terms to associate with God's kingdom, and we must therefore notice the all-inclusiveness of the term everlasting.
కాబట్టి ఈ కీర్తనకారుడు శాశ్వతమైనటువంటిది అంటే ఈ దావీదు లేదా ఈ కీర్తనకారుడు దేవుని యొక్క ఆ యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క రాజ్యము తరతరములుండును అనే దానికి ఆయన తెలుసుకుంటూ ఆయన గ్రహింపు కలిగి ఉన్నవాడుగా
Uh, he is including everything in that sim- simple word everlasting.
ఆ శాశ్వత కాలం అనే మాటలో అన్నిటిని కూడా ఆయన కూడగట్టి కలిపి ఆయన చెప్తున్నాడు.
I want to tell a few things about this
మరి దీని గురించిన కొన్ని సంగతులు మీకు చెప్పాలనుకుంటున్నాను.
quickly.
త్వర త్వరగా నేను చెప్తాను.
Number one, God's kingdom is spiritual.
మొదటిది, దేవుని రాజ్యం అనేది ఆత్మ సంబంధమైనది.
It is not the kingdom of things and created things.
అది ఏదో వస్తువులను బట్టి, సృష్టించబడినటువంటి వస్తువులను బట్టి కాదు.
It is God's kingdom of men, and man is essentially a spiritual being.
ఇది మనుషులతో కూడినటువంటి దేవుని యొక్క రాజ్యం. దేవుని రాజ్యంలో ఈ మానవుడు యొక్క ప్రాముఖ్యమైన పాత్ర ఉంది.
Man is essentially a spiritual being.
మానవుడు తప్పక అక్కడ ఆ మరి ఆత్మ సంబంధమైనటువంటి జీవి, అది చాలా అవసరమైనదిగా ఉంది.
Uh, man is spiritual being.
మనిషి ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తి
Ah, the glory of an earthly king is not uh, material positions, but the loving service of a free-willed people.
కాబట్టి భూ సంబంధమైనటువంటి ఆ రాజు లేదా ఏదో వస్తు రూపకమైన
He is great means it is not because of material positions.
ఆయన గొప్పవాడంటే ఈ వస్తు రూపకమైనటువంటి ఈ సంపద దానిని బట్టి కాదు, ఆయన అదంతా కూడా గతించిపోయేది.
That will go away. But because of the love of the people.
అయితే ప్రజల యొక్క ప్రేమను బట్టి
God's kingdom is the rule of God's will over man's wills.
దేవుని యొక్క రాజ్యం అంటే మనుషుల యొక్క చిత్తం పైన దేవుని యొక్క రాజ్యం దేవుని చిత్తం ఏలుబడి చేసేది.
That's why we pray, Thy kingdom come, Thy will be done.
అందుకని మనం ప్రార్థన చేస్తాం, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తము నెరవేర్చబడునుగాక.
So it is a sublime thought of God that He is the spiritual being ruling over spiritual beings.
కాబట్టి ఆత్మ సంబంధం వాడు ఆత్మ సంబంధమైన వారిపైన ఆయన రాజ్యం చేస్తున్నాడు అనేటువంటిది ప్రాముఖ్యమైన మాట.
Yeah, He is the King of saints, He is holy.
ఆయన పరిశుద్ధులు, ఆయన భక్తులకు రాజు ఉన్నాడు, ఆయన పరిశుద్ధుడు.
So God's kingdom is spiritual.
కాబట్టి దేవుని రాజ్యం అనేది ఆత్మ సంబంధమైనది.
Secondly, God's kingdom is all hallowing, that is holy.
రెండవది, దేవుని యొక్క రాజ్యం అంతే కూడా పరిశుద్ధమైనది.
It can never be identified with any earthly kingdom.
ఇది ఎక్కడ ఏ భూ సంబంధమైన ఏ రాజ్యంతో గుర్తించబడేది కాదు.
It covers and includes them all.
ఇది వీటన్నిటిని కూడా అది కలిపేదిగా ఉంటుంది.
It is as absolutely universal as the spiritual being man, as man is universal.
మానవుడు ఏ విధంగా మరి ఆత్మ సంబంధమైన వాడు, అట్లాగే ఆయన రాజ్యం ఆత్మ సంబంధమైనది.
It is consistent with and independent of all the varieties of forms in which men organize themselves into nations. It is beyond that.
ఇది ఈ ఈ రాజ్యములు వీటన్నిటికన్నా కూడా అది మించినటువంటిదిగా ఉంది ఈ లోక రాజ్యాలకు.
No, it is not based on the uh, worldly governmental conditions.
లోక సంబంధమైనటువంటి రాజ్య పరిపాలన, ప్రభుత్వం యొక్క మరి ఆ న్యాయ విధులు దాన్ని బట్టిన కాదు.
Some of the countries are democratic.
కొన్ని దేశాలు ఉన్నాయి, అది ప్రజాస్వామ్య దేశాలు.
Some are dictatorial.
మరి కొన్ని ఏమో నియంతృత్వ పాలన ఉంటుంది.
Yeah, some are, some are, some king's family will rule.
అంటే కొంత కొన్ని దేశాలు రాజుల కుటుంబాలే పరిపాలిస్తారు.
These are the conditions of these worldly kingdoms.
ఇది ఈ లోక రాజ్యాల స్థితిగతులు అట్లున్నాయి.
But God's kingdom is not like that.
అయితే దేవుని రాజ్యం అట్లాంటిది కాదు, అది పరిశుద్ధమైనది.
It is holy. So God's kingdom must not be confused with the church.
కాబట్టి దేవుని యొక్క రాజ్యం అనేది ఈ సంఘం విషయంలో అది కలవరం ఉండకూడదు అక్కడ, అది వేరే విషయము.
Uh, so that is different. But uh, See, spiritual people are members of spiritual kingdom.
ఆత్మ సంబంధమైన వ్యక్తులు ఆత్మ సంబంధమైన రాజ్యంలో వాళ్ళు వ్యక్తి స- సభ్యులే ఉన్నారు.
Yeah, it is a holy kingdom.
ఇది పరిశుద్ధమైన రాజ్యం.
Thirdly and finally, God's kingdom is permanent kingdom.
మూడవది ఆఖరిది, దేవుని యొక్క రాజ్యము నిత్యం ఉండేటువంటిది, అన్ని తరములకు చెందినది.
It belongs to all generations. Because the generations repeat spiritual beings in every generation, spiritual people are there.
ఎందుకంటే ఈ ప్రతి తరములో కూడా ఆత్మ సంబంధమైనటువంటి తరం అనేది ఒకటి వస్తూ ఉంటుంది.
Ah, so spiritual people are there.
ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తులు అందులో ఉంటారు.
In every generation, spiritual people are there.
ప్రతి తరములో ఉన్నారు ఆత్మ సంబంధమైన ప్రజలు.
When wickedness was increasing, there was a man who walked with God, Enoch,
దుష్టత్వం, భక్తిహీనత పెరిగిపోతున్నప్పుడు మరి దైవభక్తి గల ఒక వ్యక్తి హానోకు ఉండి ఉండినాడు.
and also Noah's family.
అట్లాగే నోవాహు కుటుంబం ఉండింది.
God said they are righteous.
దేవుడు చెప్పినాడు వీళ్ళు నీతిమంతులు.
So like this, in every generation, some spiritual people are there.
ఈ రీతిగా ప్రతి తరంలో కూడా ఆత్మ సంబంధ వ్యక్తులు అనే వాళ్ళు ఉన్నారు.
All these spiritual people of all generations together is the g- g- spiritual kingdom.
అన్ని తరములలో ఉన్నటువంటి అన్ని ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తులు, ఇది ఆత్మ సంబంధమైన రాజ్యం అవుతుంది.
That's why it is the permanent kingdom.
అందుకనే ఇది శాశ్వత రాజ్యం.
It is not possible for us to conceive of any disintegrating forces that can possibly affect it. No force can uh, spoil it.
ఏ శక్తులు కూడా దీనిని పాడు చేయలేవు, చెడగొట్టలేవు.
It is not like the other kingdoms of the monarchies.
అది ఇతర నియంతృత్వ రాజ్యాల లాంటిది కాదు ఇవి.
Yeah, so they will have an end.
అంటే వాళ్ళకనే అంతం అనేది ఉంటుంది.
Babylonian kingdom had an end.
బాబులోను యొక్క సామ్రాజ్యానికి అంతమైంది.
Oh, Nebuchadnezzar is a great monarch.
నెబుకద్నెజరు ఒక గొప్ప నియంతగా ఉండినాడు.
Persian kingdom had an end.
పారసీకుల రాజ్యం కూడా అంతమైపోయింది.
We all know Cyrus is not an ordinary man.
కోరేషు సామాన్యుడు కాదు అన్న సంగతి మనకు తెలుసు.
Greek kingdom was having an end.
గ్రీకీయుల రాజ్యం కూడా అంతమైపోయింది.
Alexander we all know.
మనకు తెలుసు అలెగ్జాండర్ ఉండేవాడు.
Roman Caesars we know, but their kingdom had an end.
రోమిల్ రో రోమా కైసర్లు ఉండినారు, కానీ వాళ్ళ పరిపాలన కూడా అయిపోయి అంతమైంది.
So with all other states which will be on the spot, when the kingdom is set up in glory, it will continue forever. Daniel two twenty forty-four.
దానియేలు రెండు నలభై నాలుగు ఇవన్నీ లోకరాజ్యములన్నీ కూడా ఒకవైపు పెడితే దేవుని రాజ్యం సదాకాలం నిలిచేటువంటిది.
So, and the king of it is unlike the other kings.
కాబట్టి ఈ రాజ్యానికి రాజు ఇతర రాజులు లాంటి వాడు కాదు.
Other kings died.
ఇతర రాజులందరూ చనిపోయారు, ఇంకా వాళ్ళ రాజ్యములు ఇప్పుడు లేవు.
Their kingdoms are no more. But Lord Jesus Christ never dies.
కానీ యేసుక్రీస్తు ప్రభు ఎన్నడూ చనిపోడు.
He lives forevermore.
ఆయన సదాకాలం జీవించేవాడు.
He is the living God.
ఆయన సజీవుడైన దేవుడు.
He is an everlasting king.
ఆయన శాశ్వతమైన రాజు.
Nor will his kingdom cease at the end of the thousand years.
అంతేకాదు, ఆయన రాజ్యం వెయ్యేళ్ల పరిపాలన తర్వాత ముగించబడేది కాదు.
Nor when delivered to the Father also it will not be ending.
కాబట్టి తండ్రికి ఆయన అప్పగించినప్పుడు, తను అప్పగించుకున్నప్పుడు కూడా ఆయన రాజ్యం అంతం కాలే.
Only the kingdom will be in a different place, in a different form, that's all.
ఈ రాజ్యము వేరే ప్రదేశంలో ఉంటుంది, వేరే రూపంలో ఉంటుంది, అంతే.
And it shall remain forever.
అది సదాకాలం నిలిచి ఉంటుంది.
Because for his saints will reign forever and ever.
ఎందుకనగా ఆయన యొక్క పరిశుద్ధులు ఎల్లకాలము ఏలుబడి చేస్తారు.
And God will be with them.
దేవుడు వారితో కూడా ఉంటాడు.
And it is a kingdom uh, all of the worlds and ages, all these things will pass away.
కాబట్టి ఈ లోక రాజ్యములు ఇవన్నీ కూడా గతించిపోతాయి.
But as per Isaiah nine seven,
యెషయా గ్రంథం తొమ్మిది ఏడు ప్రకారం ఆయన రాజ్యము సదాకాలం ఉంటుంది.
his, his kingdom will not last. He is, he is an everlasting Father.
ఆయన నిత్యుడగు తండ్రి ఆయన.
So what is the conclusion today?
కాబట్టి ఇది దానికి ముగింపు ఏమిటి?
The Lord is creator of all.
దేవుడే సమస్తమును సృష్టించిన సృష్టికర్త.
Nature praises him involuntarily, but we praise him willfully.
ప్రకృతి అది ఎంతో స్వచ్ఛందంగా ఆయనను స్తుతిస్తుంది, కానీ మనమైతే ఇష్టపూర్వకంగా ఆయన స్తుతిస్తాం.
We must praise God's mighty acts and of power.
దేవుని యొక్క బలమైన కార్యములు, ఆయన యొక్క శక్తి అధికారాన్ని బట్టి మనం ఆయన స్తుతిస్తాం.
That includes specifically thanking God every time he answers a prayer.
అందులో ప్రతిసారి ప్రార్థన చేసిన ప్రతిసారి ఆయన మనకు ప్రార్థన జవాబిస్తున్నందుకు కృతజ్ఞతగా మనం ఆయన స్తుతిస్తాం.
It may be a large prayer or a small prayer for small things.
అది పొడవాటి ప్రార్థన కావచ్చు, చిన్న చిన్న విషయాల కొరకైన చిన్న ప్రార్థన కావచ్చు.
Because God is the eternal King of Kings,
ఎందుకంటే దేవుడు నిత్యమైనటువంటి రాజులకు రాజు అయి ఉన్నాడు.
we need not worry that he will uh, lose control of the universe.
మనం ఈ విశ్వం పైన ఆయన పట్టు కోల్పోతాడని మనమేమి బాధపడి చింతించే అవసరం లేదు.
Oh, we are safe in his powerful and eternal care.
ఆయన యొక్క శక్తివంతమైనటువంటి నిత్యమైనటువంటి ఆ యొక్క బాహుల్లో మనం ఎంతో జాగ్రత్తగా ఉన్నాం.
Oh, what a wonderful position we got.
ఎంత అద్భుతమైనటువంటి స్థానం మనకుంది.
As God's people, we are in the safest place.
దేవుని ప్రజలంగా మన సురక్షితమైన ప్రదేశంలో ఉన్నాం.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, unlike the kingdoms of the world, O Lord, your kingdom is eternal.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, లోక రాజ్యం వంటిది కాదు, నీ రాజ్యం శాశ్వతమైన రాజ్యం.
As your people, O Lord, we are also eternal people.
మీ ప్రజలంగా మేము కూడా నిత్యమైన ప్రజలమే.
When we lead an overcoming life, we are going to share the glory. We are going to share the throne, O Lord, forever and ever.
మేము జయించి జీవితం కలిగి ఉన్నప్పుడు ప్రభా మీతో మేము సింహాసనం, మీ మహిమలో పాలు పంచుకొని సదాకాలం మీతో రాజ్యం చేస్తాం.
O Lord, what a wonderful privilege we are having.
ఎంత అద్భుతమైనటువంటి ఆధిక్యత మాకుంది.
Help our dear ones who are hearing, if they have not accepted you as your Savior, at least by knowing about the kingdom of God which is eternal, they may come to thee.
ఈ మాటలు వింటున్న వారు ఇంకాను ప్రభా నిన్ను రక్షకుడు అంగీకరించకపోతే నీ రాజ్యం నిత్యమైన రాజ్యం, నిత్యము నువ్వు పరిపాలన చేసే రాజు అని గ్రహించి ఈ రోజైనా నిన్ను రక్షకుడుగా అంగీకరించి వారుగా చేయి.
Your kingdom is not, uh, O Lord, with these uh, things of the world.
దేవా, మీ రాజ్యం అనేది ఈ లోక సంబంధమైన విషయాలను బట్టి ఉన్నది కాదు.
O Lord, it is a spiritual kingdom.
ఇది ఆత్మ సంబంధమైన రాజ్యం, ఇది పరిశుద్ధమైన రాజ్యం, ఇది నిత్యమైనది, చిరకాలం ఉండేటువంటి రాజ్యం.
It is a holy kingdom. It is an eternal kingdom, permanent kingdom. However great they may be, the worldly emperors, the monarchs, they have died.
లోక చక్రవర్తులు ప్రభా మరి సామ్రాజ్యం పరిపాలించేవారు ఎంత గొప్పవారైనా చనిపోయారు వాళ్ళు.
Today we cannot see the Egyptian pharaohs.
ఇది నాన్న ఐగుప్తు ఫరోలను మేము చూడం,
We cannot see the Babylonian Nebuchadnezzar.
నెబుక బబులోను నెబుకద్నెజర్లను మేము చూడం,
Lord, we cannot see the Sennacheribs of Assyria.
అషూరిలో ఉన్న సన్హెరీబులను మేము చూడడం లేదు,
We cannot see the Cyrus of uh, Medo-Persian kingdom.
మాదీయ పారసీకులో ఉన్న కోరేషులను మేము చూడము. ఇది నాన్న
We cannot see the Alexanders of Greek kingdom.
Greek రాజ్యంలోని అలెగ్జాండర్లను మేము చూడము.
Lord, we cannot see the Caesars.
ప్రభా, మేము కైసర్లను కూడా మేము చూడము.
Mighty kings have gone, mighty kingdoms are perished.
బలమైనటువంటి ప్రభా మరి రాజులు పోయారు, బలమైనటువంటి రాజ్యములు కూడా అంతమైపోయినాయి.
Even in our own country, great people rule this country, but some people, they do not know their names also.
మా సొంత దేశంలో కూడా గొప్ప గొప్ప వారి రాజ్య ఈ దేశాన్ని పరిపాలించారు, కానీ కొంతమందికి వాళ్ళ పేర్లు కూడా తెలియదు ఇంకా.
But your kingdom is not like that.
అయితే నీ రాజ్యం అట్లాంటిది కాదు, ఇది నిత్యమైన రాజ్యం.
Eternal kingdom. Thank thee for making us the subjects of that eternal kingdom.
ఓ దేవా, గొప్ప రాజ్యంలో వ్యక్తులుగా మమ్మల్ని చేసినందుకు వందనాలు ప్రభా.
Help us to be thankful unto you for that.
దాని కొరకే మేము కృతజ్ఞులై ఉండేదానికి సహాయం చేయండి.
And help us to live, O Lord, having such a dignity of the citizens of the kingdom of God.
ఆ రాజ్యం, ఆ దేవుని రాజ్యం యొక్క పౌరులమైనటువంటి ఆ హుందాతనంతో మేము జీవించుదుము గాక.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి ప్రశస్తమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.